అసలు నేను ఎప్పుడో చచ్చిపోవాలి అసలు అన్న.
విడలేక నిన్ను
కొడుకు నన్ను ఎలా కొట్టాడంటే నాకు ఎంత బాధ.
మరణాన్ని మరచి జీవించి ఉన్నా.
స్టార్టింగ్ గొడవలు.
మీ కోడలు ఏం చూసుకోదు నిన్ను పెళ్ళి అయిన తర్వాత?
అది అసలు చూడదు. డబ్బులు బంగారం గురించి పోనీ ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను. నన్ను ఇలా బుర్ర ఉంచి ఇలా చేతులు అడ్డు పెట్టేటట్టుకి ఇవి 2 ఏళ్ళు పని చేయట్లేదు. ఇప్పుడు కాయ తినండి అని ఇచ్చేది కదా. నువ్వు ఎందుకు కడిగి అక్కడ పెట్టాలి, ఈ నీళ్ళు దండక కదా, అది ఇంకా ఎక్కువ పంపేద్ది. నన్ను లాగి ఈడ్చేసి తొక్కేశాడు, ఆడమే కొట్టాడు.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
రేపైకి ఇక్కడ ఇలా ఈడ్చేయటమే ఇక్కడి నుంచి.
నన్ను కన్న తండ్రి ఇలా.
నేను ఇస్తాను డబ్బులు.
బ్యాగ్ అక్కడ ఎట్టేసి కొవ్వూరు నుంచి వస్తుంది బ్రిడ్జి, పెద్ద బ్రిడ్జి పడదామని వెళ్ళాను అబ్బాయి. మనసు ఆగింది.
గోదావరిలో దూకేద్దాం అనుకున్నావు ఏంటి?
మరి అంతే.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
నేను ఉన్నాను కదా,
బతుకంటే బడి చదువా.
వచ్చి నిన్ను ఇక్కడ తీసుకెళ్తాడు.
తీసుకెళ్ళినా ఎవరిని కూడా ఇంకా నేను
చెరిగింది దీపం, కరిగింది రూపం.
ఇష్టం లేదా నీ కొడుకంటే?
నాకు ఇష్టం లేదు, ఇంకా మనసు ఇరిగిపోయింది అబ్బా. ఈ మాట అక్కడికి అందుతుందా? ఇక నేను వచ్చే పరిస్థితి లేదని చెప్పేస్తా. తల్లిదండ్రుల్ని ఇంట్లోంచి కొట్టేసి ఈడ్చేసి ఉన్నాడు, కొడుకే వద్దు నాకు.
తల్లి కళ్ళలో పొంగే గంగతో.
ఎలాంటి వాళ్ళకి ఎలాంటి పేరు పెట్టాలో మీరు కామెంట్ సెక్షన్లో ఒకసారి చెప్పండి. ఈ వీడియోని వీళ్ళ అబ్బాయి వరకు వెళ్ళేలాగా మీరు షేర్ చేయాలని కోరుకుంటున్నాను.